Praise the lord. మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. Praise the lord. ఈరోజు మన దేవుని వాక్యంలో దేవుని గురించి, దేవుని ఈ మార్గాన్ని గురించి నేర్చుకుందాం. మొదటిగా వాక్యంలోనికి వెళ్లే ముందు మన వాక్య ధ్యానం ఈరోజు దేవుని మార్గం గురించి ఉంటుంది. ఆ వాక్యంలోనికి వెళ్లే ముందు కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. వాక్యం బాగా అర్థమవుతుంది. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి రాసి ఒక మాట చెప్తాడు. ఏమని చెప్తాడంటే తన పత్రికలో మొదటి కొరింథీయులకు 11వ అధ్యాయము 30వ వచనంలో, ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. దేనివల్ల అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి, ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి మనం ఏ పద్ధతి అయినా సరే ఏ ఆత్మీయ మార్గాన్నైనా చూడండి, దేవుడు అనబడేది ఏదైతే ఉంటుందో అది చూడండి. చూస్తే దాంట్లో ఏముంటుందంటే నీచము నికృష్టము ఉంటుంది. ఏదైనా సరే మరి మీరు చూడండి ఉంటుంది. క్రీస్తు మార్గంలో ఆయన చెప్పినటువంటి ఏ మాటలో కూడా ఈ నీచము నికృష్టం అనేది లేదు. అంటే మనుషులు అసహించుకునేది ఏదీ లేదు. అలాగనే దేవుడు కూడా అసహించుకునే దాన్ని ఏది కూడా చెప్పలే. దేవుడు చెప్పిన ప్రతిదీ కూడా మనకి నెమ్మదిని, అలాగనే ఒక బలమైనటువంటి జీవితాన్ని, పవిత్రమైనటువంటి మార్గాన్ని దేవుడు చెప్పిండు. ఇలాగా చెప్తా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇదే టైంలో ఈ లేఖనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, చాలా మంది ఎలాగున్నారంటే దేవుని మార్గంలో ఉండే బలహీనులుగా ఉన్నారు. బలహీనులు అంటే తినకపోతే శారీరక బలహీనత కాదు, తినకపోతే వచ్చే శారీరక బలహీనత కాదు. లేఖనంలో చెప్పబడ్డది వాళ్ళ జీవితంలో వాళ్ళు బలమైనటువంటి స్థితిని పొందుకోలేకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అబ్రహాము తీసుకుందాం. అబ్రహాము ఆశీర్వదించబడతా ఉన్నాడు. అంతకంతకు బలహీనుడిగా అయితే మాత్రం లేడు, అంతకంతకు ఆశీర్వదించబడతా ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే భౌతికంగా అన్ని విషయాల్లో అటు బర్రెలు, గొర్రెలు, మేకలు, గాడిదలు, ఇంకా ఈ పశు సంపద అంటారు కదా, అలాగా వాటిలో అంతకంతకు ఆయన ఆస్తి అనేది, సంపద అనేది పెరిగిపోతా ఉన్నది. ఇటువైపు ఆ ఇంట్లో ఉండేటువంటి రాశి ఉంటది కదా, ధాన్య రాశి అని చెప్పనని ఏదైతే ఉంటుందో అది కూడా తరగట్లే, అట్లాగా బలంగా ఉన్నాడు. మనకి లేఖనం ఏమని చెప్తా ఉన్నదంటే బలహీనులుగా ఉన్నారు, అది కాకుండా చాలా మంది నిద్రిస్తా ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి పనులను బట్టి పవిత్రమైన మార్గాన్ని పవిత్రంగానే అనుసరించాలి. కావాలంటే మీరు చూస్తే ఆదికాండం నుంచి ప్రకటన వరకు ఎక్కడా కూడా దేవుడు అపవిత్రమైన దాన్ని మీరు అనుసరించండి, మీ జీవితాలను అపవిత్రం చేసుకోండి, మీరు అపవిత్రంగా బతకండి అని ఎక్కడా లేదు. మనకి ఒక పవిత్రమైనటువంటి స్థితి ఏర్పడేంత వరకు ఆయన ఈ ప్రకటన వరకు కూడా చెప్పిన ప్రతి లేఖనం కూడా మనకి గొప్ప పవిత్రతను కలుగజేస్తానే ఉన్నది, కానీ అపవిత్రతను అయితే కలుగజేయట్లేదు. మీరు ఏది చూసుకున్నా సరే మీకు కనిపించింది ఇంకోటి లోకానుసారంగా ఉన్నది, ఇంకోటి ఏదైనా సరే తీసి చూస్తే ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరి దగ్గర అపవిత్రత, వారి జీవితాలు కల్మషంతో అపవిత్రతతోటి వాళ్ళ జీవితాలు అసహించుకునేటువంటి స్థితిలో ఉంటా ఉన్నాయి. మనకు దేవుని లేఖనాలు ఏం చెప్తా ఉన్నాయి అంటే పవిత్రంగా ఉండండి. లేరనుకో, పవిత్రంగా లేరనుకో బలహీనులుగా ఉంటారు. బలహీనులుగా లేఖనాల్లో ఎక్కడ చూసినా సరే, లేఖనాలు ఎక్కడ చూసినా సరే దేవుని వాక్యాన్ని అనుసరిస్తే వారు బలవంతులుగానే ఉంటారు. అందుకే పౌలు కూడా చెప్తా ఉన్నాడు, మీలో నాకు వినపడ్డది, నేను విన్నా మీ సంఘం గురించి, మీ సంఘంలో ఉన్నటువంటి ఆ లోటు ఏంటంటే బలహీనులుగా ఉన్నారు, అది కాకుండా రోగులు అయి ఉన్నారు, అది కాకుండా చాలా మంది నిద్రిస్తా ఉన్నారు. మరి దేవుని రక్త మాంసాలలో చేయి వేసి ఈ స్థితిని పొందుకోవటం ఏంది? అక్కడ పెద్ద మనిషి అబ్రహాము మహాబలవంతుడు, దేవునిలో ఆశీర్వదించబడినట్లు ఆయన నివసించినటువంటి ఆ భూమి వాళ్ళని తట్టుకోలేకపోయిందంట. ఒకనొక సందర్భంలో రాయబడి ఉన్నది.
అబ్రహాం గురించి వాళ్ళు ఉన్నటువంటి ఆ పశువులు కానీ వాళ్ళు కానీ, నాయన వీళ్ళు ఎక్కడ మనుషులు, వీళ్ళు ఈ భూమి వాళ్ళనే మోయలేకపోతా ఉన్నది అనేంతగా అబ్రహాము స్థితిని సూచిస్తా ఉన్నది లేఖనం. మరి అంతగా ఆశీర్వదించబడాలి కదా, ఎందుకు వీళ్ళ జీవితాలు ఎలాగున్నాయి? వీళ్ళ జీవితాలు బలహీనమైన స్థితిలో, ఎప్పుడు కూడా ఆ పచ్చడి మెతికిలో, ఎప్పుడు కూడా ఆ చినిగిన గుడ్లే, ఎప్పుడు కూడా ఆ లేని స్థితే. మొదట్లో లేనప్పుడు దేవుణ్ణి నమ్ముకుంటే ఆశీర్వదించబడతామనొచ్చు, ఇది దేవుని పవిత్రత, దేవుని పరిశుద్ధమైన మార్గం అనొచ్చు. వచ్చిన తర్వాత ఎలాగున్నామో సంవత్సరాలు గడిచే కొద్ది కూడా అలాగే ఎందుకు ఉండాలి? పవిత్రమైన మార్గం ఏం చేస్తుందంటే బలహీనులుగా ఉన్నటువంటి వారిలో నుంచి బలవంతుల స్థితిలోనికి నడిపిస్తుంది. అలాగనే భౌతికముగా జీవితము అంతకంతకు హెచ్చించబడుతుంది. ఈ స్థితి లేదంటే మనం పవిత్రమైన మార్గంలో లేనే లేమని మనం తెలుసుకోవాలి. అంటే మన జీవితము ఉంటే ఉన్నదేమో పవిత్రంగా, సరి అయినటువంటి పవిత్రతలో నిలబడి లేదనుకుంటా, సరి అయినటువంటి పవిత్రతలో నిలబడి లేదనుకుంటా, అందుకేనేమో ఈ స్థితి ఉన్నది అని ఒకసారి ఆలోచన చేసి వాటిని సరి చేసుకున్నట్లయితే, భూమికి నాలుగు దిక్కులు ఉన్నాయి కదా, లేఖనం చెప్తా ఉన్నది ద్వితీయోపదేశ కాండంలో 7 మార్గాల్లో నుంచి దేవుని ఆశీర్వాదం వస్తుందంట. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ఆశీర్వాదము 7 మార్గాల్లో నుంచి ఆయనను హత్తుకున్నటువంటి వారికి హత్తుకుంటదంట. వచ్చి 7 మార్గాల్లో నుంచి ఆశీర్వాదం వచ్చి దేవునిని హత్తుకున్న వారిని హత్తుకుంటదంట ఆశీర్వాదం. ఆమేన్. అలాగే ఉంటది. ఇకపోతే ఈరోజు మన వాక్యము ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు వారి గురించి ఎందుకు అలాగ చెప్పిండో కీర్తన గ్రంథము 77వ అధ్యాయము 13వ వచనంలో రాయబడి ఉన్నది. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడనున్నాడు? నిజమే, నిజమే, దేవుని మార్గము పరిశుద్ధమైనది. ఎంత పరిశుద్ధమైందంటే మన జీవితాలకు వేలెత్తి చూపించేటువంటి స్థితి లేకుండా చేసే అంత, ఎవడు కూడా వేలెత్తి చూపించలేనంత. ఆమేన్, ఆమేన్. ఏ మనుషుడు కూడా వేలెత్తి చూపించలేనంత పవిత్రమైనటువంటిది దేవుని మార్గం. ఈ మార్గాన్ని పౌలు చెప్తా ఉన్నాడు, మీరు పరిశుద్ధంగా అనుసరించినట్లయితే, ఆచరించినట్లయితే మీరు బలహీనులుగా ఉండరు, మీరు రోగులుగా ఉండరు, మీరు నిద్రించే స్థితిలో ఉండనే ఉండరు. పవిత్రముగా గాయకుంటున్నారా లేదా?
గైకొంటే భౌతికంగా హెచ్చించబడతాం. ఎప్పుడూ అలా స్థితే ఉండదు, లేని స్థితి వద్దు. ఆ లేని స్థితి కనుక ఉంటే, సంవత్సరాలు గడిచినా సరే ఆ లేని స్థితి కనుక ఉంటే అసలు దేవుడు వద్దే వద్దు. ఎందుకు? మనుషులకి అవకాశం ఇచ్చేటువంటి ఈ జీవితం ఎందుకు? చూసేటోడు అంటాడు, వేరే నువ్వు మొదట్లో కూడా తిండి తిప్పలు లేని బతుకే నీది, ఇప్పుడు కూడా అదే బతుకు, ఏం మార్పు ఉందిరా నీకు అని వాడికి అవకాశం ఇచ్చేటువంటి ఈ జీవితము, ఈ బతుకు వద్దే వద్దు. దేవుడు అంటా ఉన్నాడు, మీరు లేఖనాలను అనుసరించి ఆయన మార్గాన్ని హత్తుకుంటే మీకు అసాధ్యమైంది ఏది ఉండదు. ఈ తిండి దగ్గర ఇంకా ఆలోచన చేయాల్సిన పనే లేదు, మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. ఈ తిండి గింజల కాడ ఆలోచించాల్సిన పని ఏమున్నది? ఆయన ఏది కూడా మీ ముందు సాధ్యం కాదు ఇది అనేటువంటి పరిస్థితులు ఉండనివ్వను అని చెప్తా ఉన్నాడు. మరి తిండి గురించి ఆలోచన చేయాల్సినటువంటి పనే లేదు. కాబట్టి మొదటిగా ఆయన మార్గము పరిశుద్ధమైంది, అనుసరించాలి లోతులాగా. ఆమేన్. లోతులాగా. మీరు విన్నది ఆన్లైన్లో ఎవడో ఒకడు విని చెప్పుంటారు, వినుంటారు. లోతు గురించి ఏమని రాయబడ్డదంటే, లోతు గురించి దేవుని దూతలు ఆ సొదొమ గొమొర్రా పట్టణాలకు వస్తారు నాశనం చేయటానికి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పద్ధతి పాడు లేకుండా బతుకుతా ఉన్నారు. పద్ధతి పాడు లేకుండా. ఇప్పుడు మనకి చట్టాలు ఉన్నాయి. 18 సంవత్సరాలకు ముందు అసాంఘిక కార్యకలాపాల్లో చేతులు పెడితే వాళ్ళకి ఏం జరుగుతుందంటే ప్రభుత్వాలు శిక్షలు విధిస్తాయి అని ఉన్నది. లేఖనంలో ఏమని చెప్తుందంటే, చిన్నపిల్లలు మొదలుకొని ఈ పింఛన్ తీసుకునేటువంటి ఈ గుడ్డోళ్ళు, ఈ కుంటోళ్ళు, ఈ వృద్ధాప్యంలో ఉండి కట్టబట్టుకొని నడిచేటోళ్ళు, వీళ్ళందరూ కూడా ఒక పద్ధతి లేకుండా విచ్చల విడిగా బతుకుతా ఉన్నారని రాసి ఉన్నది. విచ్చల విడిగా. ఆది కాండము 19వ అధ్యాయము 4వ వచనంలో రాయబడి ఉన్నది. ఏమనంటే, వారు పండుకొనక ముందు ఆ పట్టణస్తులు అనగా సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్ట వేసి, బాలురంట. బాలురు అంటే చిన్నపిల్లలు, 20 సంవత్సరాల లోపే అని మనం అనుకోవచ్చు. 20 సంవత్సరాల లోపు, మనకి ఇప్పుడు 18 ఏళ్ళు అని పెట్టారు. బైబిల్ ప్రకారంగా చూస్తే 20 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళని చిన్నపిల్లలుగా మనం భావించాలి. ఈ చిన్నపిల్లలు మొదలుకొని ప్రజలందరూ కలిసి ఆ లోతు ఇంటికి వచ్చినటువంటి దేవుని దూతల్ని పాడు చేయటానికి, అంటే వాళ్ళతోటి ఏదంటే ఈ సెక్సువల్ అని ఉంటుంది కదా, ఈ లైంగిక విషయాలని అక్కడ ప్రస్తావిస్తూ ఉన్న రాయబడి ఉన్నది. అట్లాగా వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ఆ పట్టణపు ప్రజలు బాలురు మొదలుకొని కొత్తగా ఆ లోతు ఇంటికి దేవుని దూతలు వస్తారు. ఆ దేవుని దూతలను చూసి వీళ్ళు ఏం చేస్తారంటే, అరే ఫలానా వాళ్ళ ఇంటికి కొత్త వాళ్ళు వచ్చారా ఎవరో, పోదాం, ఆ మనుషులతోటి మనము నీచమైనటువంటి పనులకు దిగబడదాం, ఆ పనులు చేద్దాం మనం అని చెప్పినని లోతు ఇంటికి మంది మార్బలంతో కలిసి పోతారు. లోతు ఇంటికి పోతారు. ఈ లోతు ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు లోతుతో ఏమంటా ఉన్నారంటే, అదే అధ్యాయము 13వ వచనంలో రాయబడి ఉన్నది, మేము ఈ చోటు నాశనము చేయవచ్చుతుమి, వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయను కనుక దాన్ని నాశనము చేయుటకు యెహోవా మమ్మును పంపెనని చెప్పగా, వచ్చినటువంటి వాళ్ళు ఈ లోతుని రక్షించటానికి వచ్చారు. అలాగనే ఆ పట్టణాన్ని, ఈ చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కాళ్ళు చేతులు ఎరగొట్టడానికి వచ్చారు. బడికి పోయే టైంలో ఏం పనులు రాయి అని వాళ్ళ కాళ్ళు చేతులు ఎరగొట్టడానికి వచ్చి, ముసలు మొత్తుకుంటారు కదా, కనికరం అనేది కూడా చూడకుండా చేతిలో ఉన్న కట్టెలు తీసి ఆ కట్టెలతోటే వాళ్ళ తలలు పగలగొట్టడానికి వచ్చారు. ఆమేన్. దేవుడు పంపించిన వాళ్ళు, మీరు పోండి, ఆ పట్టణంలో ఉన్న ప్రజలు ఇల్లు ఒళ్ళు తెలియకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు, నాశనం చేయండి అని. నాశనం చేసే ముందు లోతుని తప్పేయండి. లోతు వాళ్ళ మధ్యలో ఉన్నాడు కానీ వాళ్ళ బోటి మనుషుడు కాదు, వాళ్ళ లాంటి మనుషుడు కాదు. పరిశుద్ధమైన మార్గాన్ని పరిశుద్ధంగా అనుసరిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బలహీనుడిగా లేడు లోతు, నిద్రించే స్థితిలో లేడు, రోగాన్ని పొందుకున్న స్థితిలో లేడు లోతు. ఏం చేస్తా ఉన్నాడంటే ఈ పరిశుద్ధ మార్గాన్ని పరిశుద్ధంగా అనుసరిస్తా ఉన్నాడు. మీరు చూశారు కదా, ఇప్పటి వరకు ఆన్లైన్లో పెట్టారు కొంతమంది బురద చల్లే మనుషులు. వాళ్ళు ఏం చేశారంటే కొన్ని లోతు గురించి రాయబడినటువంటి కొన్ని అనుకోని విధంగా జరిగినటువంటి సంఘటనల్ని ఇంటర్నెట్లో పెట్టి బైబిల్ తప్పు అని చెప్పానని చెప్తా ఉన్నారు. నిజానికి అక్కడ జరిగింది ఒకటి, జరగటం జరిగింది, అనుకోని విధంగా జరిగింది. ముందుగా ఒక ప్లాన్ గీసి దీంట్లో మనం ఇది చేయాలా, ఇంతవరకు టైం ఉంటుంది, ఇది చేయాలని ఒక ప్లాన్ గీసి జరగల, అనుకోని విధంగా జరిగిపోయింది. ఆ కొంచెాన్ని తీసి ఆడబెట్టారు వాళ్ళు. దాని పక్కకు ఏమున్నదంటే, దానికి ముందు లోతు ఆ నీచమైన మనుషుల మధ్యలో ఉంటానే ఆ నీచాన్ని ఆ నికృష్టాన్ని వంట పట్టించుకోకుండా పరిశుద్ధమైన దేవుని మార్గాన్ని పవిత్రంగా అనుసరించిండు. అందుకే ఏం చేశారంటే, అందుకే దేవుడు మనుషుల్లో పంపించిండు వీళ్ళని కాపాడటానికి.
మరి పనికి మాలిన వాళ్ళ మధ్యలో పరిశుద్ధులు ఉంటే తప్పియాలి కదా. దేవుడు తప్పించడానికి దేవుని దూతలు పంపిస్తే ఆ కన్ను మిన్ను కాని రాకుండా ఒళ్ళు పై తెలియకుండా బతుకుతూ ఉన్నారుగా, వాళ్ళు చివరికి ఈ దేవుని దూతలతో కూడా పాపం చేయటానికి తెగబడ్డారు. అది జరిగింది. వీళ్ళని దేవుడు నాశనం చేస్తే ఆ నాశనం చేసినటువంటి ఆ పరిస్థితులు ఇప్పటికీ కూడా చరిత్రలో కనపడుతూనే ఉన్నాయి. ఆమె లేఖనాలలో మన గురించి రాయబడ్డది పరిశుద్ధంగా పవిత్రంగా మనం బ్రతకాలి. ఆమె ఈ మార్గము పరిశుద్ధమైంది. పరిశుద్ధమైన ఈ మార్గంలో మనము పవిత్రముగా ఆచరిస్తే, గైకొంటే బలముగా మన జీవితాలు మార్చబడటమే కాక దేవుని కాపుదల చేత వర్ధిల్లుతాం. అలాగ ప్రార్థించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ మార్గమునందు నిలిచి నీ పరిశుద్ధత యందు నిలకడగా నిలబడి భౌతికముగా తండ్రి దీవించబడేటట్లు, ఆధ్యాత్మికంగా తండ్రి బలపడేటట్లు నీ పరిశుద్ధ మార్గాన్ని అనుదినము కూడా మా నేత్రముల ముందు మా యొక్క జీవితంలో నిలుపుకొని దినదినము కూడా నీ వాక్యము చేత అంటుకట్టబడి ఫలించే స్థితిలో మమ్మలను నిల్వ చేయమని, లేఖనంలో ఉన్న ప్రతి అయా వాక్యపు బలమును మాకు దయచేయమని, మా జీవితాలను వ్యర్థము వైపు కాకుండా ఆశీర్వాదం వైపు నడిపించమని, నీ మార్గము పరిశుద్ధమైనది, పరిశుద్ధమైన మార్గమును పరిశుద్ధముగా ఆచరించుటకు, తద్వారా తండ్రి దీవించబడుటకు మీ కృపను మాకు దయచేయమని, నీ మందిరమును దర్శించి విస్తారమైన నీ పరలోకపు దీవెనల చేత నింపమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమును ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని కృప ఆయన యందు పరిశుద్ధులైనటువంటి మనకందరికీ తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.